హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము వ్యాపారం వచ్చినాం అన్నమాట. కొద్దిగా కొండలాంటి ప్రదేశం అన్నమాట ఇది. ఇక్కడ పొలాలు చూడండి ఎట్లా ఉన్నాయో, అంత ఒక లెవెల్ ఉండవు అన్నమాట. ఇక్కడ పొలాలు హెచ్చు తగ్గు అట్లా ఉంటాయి. కానీ ఇక్కడే వీళ్ళు వ్యవసాయం ఎంత బాగా చేస్తున్నారో చూడండి, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది అరటి తోట అన్నమాట. ఇవన్నీ అరటి తోటలే కనపచ్చేటివన్నీ. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ హెయిర్ కూడా ఫ్రెష్ హెయిర్ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వచ్చినాం అన్నమాట ఇక్కడికి వ్యాపారం మనము, అందుకే చూడగానే కొద్దిగా బాగుంది. ఈ వెదర్కి ఈ వాతావరణానికి ఫ్రెష్గా హెయిర్కి బాగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి.
ఇక్కడ.